విక్టరీ వెంకటేష్ తన కెరీర్లో కొన్ని అద్భుతమైన సినిమాలని వదులుకున్నారు. ముఖ్యంగా రెండు సినిమాలని వదిలేసి పెద్ద తప్పు చేశారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. నాగార్జున కెరీర్లో సూపర్ హిట్గా నిలిచిన సంతోషం మూవీ ఆఫర్ ముందుగా వెంకటేష్కి వచ్చింది. దశరథ్ ఈ కథని వెంకటేష్కి చెప్పారు. అయితే భార్య చనిపోవడం, ఆ తర్వాత రెండో పెళ్లి లాంటి కథాంశాలతో టాలీవుడ్లో బోలెడన్ని చిత్రాలు వచ్చాయి. దీంతో వెంకటేష్ ఈ మూవీని రిజెక్ట్ చేశారు. ఇదే నాగార్జున వద్దకు వెళ్ళింది. రిజల్ట్ ఏంటో అందరికీ తెలిసిందే. ఇండియన్ సినిమాలో ఆల్ టైమ్ క్లాసిక్ మూవీస్లో మణిరత్నం తెరకెక్కించిన రోజా ఒకటి. అసలు ఈ చిత్రాన్ని వెంకీ ఎలా వదులుకున్నారో ఎవ్వరికీ అర్థం కాదు. రోజా మూవీ కోసం మణిరత్నం ముందుగా వెంకటేష్ని హీరోగా అనుకున్నారు. వెంకీని సంప్రదించి కథ కూడా చెప్పారు. కాశ్మీర్, టెర్రరిస్టులు, ఆర్మీ ఇలాంటి అంశాలు కథలో ఉండడంతో వెంకీకి ఈ సినిమా అంతగా నచ్చలేదు. దీంతో వెంకీ రోజా మూవీపై ఆసక్తి చూపలేదు. దీంతో మణిరత్నం అరవింద్ స్వామిని హీరోగా ఎంచుకున్నారు. అరవింద్ స్వామి కెరీర్ని ఈ చిత్రం పూర్తిగా మార్చేసింది. రోజాకి బదులుగా వెంకీ ఆ సమయంలో చంటి చిత్రాన్ని ఎంచుకున్నారు. రోజా మూవీని వెంకటేష్ చేసి ఉంటే అప్పట్లోనే ఆయనకి పాన్ ఇండియా క్రేజ్ వచ్చేది. పాన్ ఇండియా రేంజ్లో వెలిగిపోయే అవకాశాన్ని మరోసారి వెంకీ చేజార్చుకున్నారు. డైరెక్టర్ శంకర్ సంచలన చిత్రం ఒకే ఒక్కడు చిత్రంలో నటించే ఛాన్స్ వెంకీకి ముందుగా వచ్చింది. తనకి ఈ పొలిటికల్ డ్రామా సెట్ కాదని వెంకీ రిజెక్ట్ చేశారు. రజనీకాంత్ కూడా ఈ కథని వద్దనుకున్నారు. మొత్తంగా ఒకే ఒక్కడు మూవీ అర్జున్కి మాత్రమే రాసిపెట్టి ఉంది. వన్డే సీఎంగా అర్జున్ ఈ చిత్రంలో విశ్వరూపం ప్రదర్శించారు. నెక్స్ట్ డైరెక్టర్ గోపీచంద్ మలినేని బాలయ్యని దృష్టిలో పెట్టుకుని క్రాక్ రెడీ చేశారు. కానీ బాలయ్య ఈ చిత్రాన్ని అంగీకరించలేదు. ఆ తర్వాత వెంకటేష్కి గోపీచంద్ మలినేని కథ వినిపించారు. ఎందుకో వెంకీకి కూడా క్రాక్ నచ్చలేదు. ఫైనల్గా ఈ చిత్రాన్ని రవితేజ చేసి సూపర్ హిట్ అందుకున్నారు.